కాలము అతి వేగముతోనూ తొందరపాటు కలిగి ఉన్నట్టుగా మన జీవితాల్లో చూస్తూ ఉన్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథము నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి అనేకమైనటువంటి పాఠాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి, మనము కాలము ఎరిగి నిద్ర మేలుకోవాల్సిన సమయము ఆసన్నమైనదని నేర్చుకోవాలి. పరిశుద్ధ గ్రంథమైనటువంటి అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక చూసినట్లయితే మనం ఒక మాట చదువుకుని ముందుకు సాగుదాం. పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం, అక్కడ పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి చదువుకొని ముందు భాగానికి వెళ్దాం. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగున చేయుడి. మనము విశ్వాసులముగా అయినప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపంగా ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. వాక్య సందేశం కొరకైన దేవుని సహాయం కోరుకుంటూ ఆయన సన్నిధిలో ప్రార్థనతో ముందుకు సాగుదాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామంలో ప్రభు, అల్పుడను అయోగ్యుడను చేతకాని వాడు నేను మరొకసారి నేను ఒప్పుకుంటూ నా జీవితంలో చేసిన మేలుని బట్టి, అనేక అద్భుత కార్యాలను బట్టి నేను స్తుతించక, నేను ఘనపరచక, నిన్ను కొనియాడక ఉండలేక, అయ్యా నీవు నాకు ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని బట్టి, ఆయుష్ని బట్టి, ఆహారాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తుండగా, నిన్ను కొనియాడుచుండగా, నేను ఘనపరచుచుండగా, నీ నామాన్ని ధ్యానించుకొనిచుండగా ప్రభా, నాకు మాకు కావలసినటువంటి ఆత్మీయ జ్ఞానము చేత నింపి నీ మన్నా ఆకాశం నుండి మా కురిపించి మా నేత్రములు తెరచి మా హృదయాలను తెప్పరిల్ల చేసి నీ కొరకు నైనా జీవించినట్లుగా ఈ లోకములో మేము బ్రతుకు కాలములో నీకు సాక్షాత్తుగా జీవించినట్లుగా అట్టి కృప పరిశుద్ధాత్మదేవ నాకు మాకు అందరికి దయచేస్తూ నీ శిలువ చాటును మరుగుపరుచుకొని మాకు పాఠాలు నేర్పించమని నా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోని ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుని యందు ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మన జీవితంలో మరి జరుగుతున్న పరిణామాలను చూసినప్పుడు మనం కాలము ఎరిగి ఆయన సన్నిధిలో మొరపెట్టువారుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
దేవుని సహోదరులారా, సమయంలో జీవితంలో చూసినప్పుడు కాలం ఎరిగి ఆయన వారుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు.
మన ఆత్మను పదాల నుండి రక్షించుచున్న రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరొకసారి శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఆత్మను పాదాల నుండి రక్షించుతున్న రక్షకుడైన క్రీస్తు నామములో మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను.
కాలము, సమయము అనేది మనిషి జీవితంలో ఎంతో విలువైనది.
కాలము, సమయం అనేది జీవితంలో విలువైనది.
కాలము మరి బహు విలువైనదని, కాలము బంగారమని, కాలము డబ్బు అని ఇలా కాలాన్ని గూర్చి ఎందరో గొప్పగా చెప్తూ ఉంటారు.
కాలము విలువైనది, బంగారమని, డబ్బు అని కాలాన్ని గురించి గొప్పగా చెప్తూ ఉంటారు.
ప్రియబిడ్డలారా, దేవుని వాక్యం ఆ రీతిగా మనకు బోధించదు.
బిడ్డలారా, బోధించు.
కాలము ఆసన్నమైనదని, సమీపించినదని, ఆయన రాకడ మరి అది సమీపంగా ఉన్నదని మనము ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి దేవుని వాక్యమైనటువంటి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పినటువంటి అనేకమైనటువంటి సూచనలు మనము చూస్తున్నాం.
కాలము ఆసన్నమైనదని, సమీపించినదని, రాకడ సమీపంగా ఉన్నదని పరిణామాన్ని బట్టి వాక్యమైనటువంటి సూచనలు చూస్తున్నాం.
కాబట్టి ఆయన సన్నిధిలో మనము కాలము నెరిగి మెలకుగా ఉండవాలని దేవుడు కోరుకుంటున్నాడు.
కాబట్టి ఇందులో మనము కాలము నెరిగి మెలకువగా కోరుకుంటున్నాడు.
కాబట్టి వాస్తవంగా మన జీవితకాలంలో దేనినైనా పోగొట్టుకుంటే తిరిగి పొందుకోగలం.
కాబట్టి వాస్తవంగా కాలంలో పోగొట్టుకుంటే పొందుకోగలం.
ధనం పోయినా, ఆస్తి పోయినా, అంతస్తు పోయినా, భూమి పోయినా, బంగారం పోయినా, ఇలా ఎన్ని పోగొట్టుకున్నా మరలా అన్నిటిని సంపాదించుకోవచ్చు.
పోయినా, ఆస్తి పోయినా, అంతస్తు పోయినా, బంగారం
కానీ మన జీవితంలో వెళ్ళిపోయిన కాలాన్ని మాత్రం తిరిగి సంపాదించుకోలేమనే సత్యాన్ని నేటి క్రైస్తవము ఎరగాలని, ఆలోచించాలని ప్రభుపేట మిమ్మల్ని కోరుతున్నాను.
కానీ జీవితం సత్యం క్రైస్తవం ఎరగాలి,
అది మొదటి విషయం.
విషయం.
ఇక రెండో విషయం, నిజముగా మన జీవితంలో గడిచిపోయిన ఒక్క సెకండ్ కానీ, ఒక్క నిమిషం కానీ, మరి ఒక గంట కానీ తిరిగి పొందుకోలేము, తెచ్చుకోలేము.
రెండో విషయం, నిజంగా గడిచిపోయిన సెకండ్ కానీ, నిమిషం కానీ, కానీ తిరిగి పొందుకోలేము, తెచ్చుకోలేము.
కాలం విలువ తెలియక చాలామంది వృధా చేసుకొని ఆ తర్వాత ఒక దినాన బాధపడుతూ ఉంటారు.
తెలియక చేసుకుని తర్వాత ఉంటారు.
నిజముగా కాలము చాలా విలువైనది, అమూల్యమైంది.
నిజముగా చాలా విలువైనది, అమూల్యమైనది.
ఈ లోకములో ఉన్న అన్నిటికంటే దేవుడు నీకు ప్రసాదించిన కాలం చాలా గొప్పదనే సత్యాన్ని, దేవుని సంకల్పంలో నీవు నేను ఉన్నామనే సత్యాన్ని నువ్వు గమనించమని ప్రభు పేట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.
అన్నిటికంటే దేవుడు కాలం సత్యాన్ని, సత్యాన్ని కోరుతూ ఉన్నాను.
దేవుని యందు ప్రియమైన వాళ్ళారా, దేవుని ప్రణాళిక చొప్పున కోటాను కోట్ల మంది పిల్లలు కావాలనే ఉద్దేశంతో సృష్టిని కలిగించింది.
వాళ్ళరా, ప్రణాళిక చొప్పున మంది కావాలనే ఉద్దేశం కలిగించింది.
పిల్లలుగా మనల్ని కన్నాడు.
మన మానవ పుట్టుకకు దేవుడే కారకుడై మనము తన కొరకు బ్రతకాలనే ఆశ కలిగి ఉన్నాడు. కానీ అందుకు భిన్నముగా ఈరోజు మనిషి ప్రవర్తి ప్రవర్తిస్తున్నాడు. కాలము నెరగక, కాలము ఆసన్నమైనదని తెలియక మరి తన జీవితంలో ఎంత పోగొట్టుకుంటున్నాడో అది గమనించలేని పరిస్థితిలో ఉంటున్నాడు మనిషి. కాబట్టి అది రెండో విషయం. ఇక మూడో విషయం చూసినట్లయితే అవినీతి పరులుగా, దోపిడీ దొంగలుగా ఎందుకు పుట్టామన్న సంగతి మర్చిపోయి ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా, ఎవరికి ఇష్టమైనట్టుగా వారు బ్రతుకుతూ ఉన్నారు ఈ దినాన. గమనించండి ప్రియులారా, దేశ దేశాలకు మరి తరలి వెళ్ళిపోవడంలో ఉన్నారు. ఒక పెద్దవారిని ఆలోచిస్తే పదవులంటూ, అధికారాలంటూ, పేరు ప్రఖ్యాతులంటూ కో మరి వాటి కోసం ప్రాకులాడుతూ ఉన్నారు ప్రియులారా. ఈ దినాన్ని చూసినట్లయితే ఎవరికి లేనటువంటి ఎవరికి లేనటువంటి సంతోషము, సమాధానము ఎవరికి ఉన్నది ఈ సమయంలోనంటే ప్రియబిడ్డలారా, లోకమంతా ఒకవైపు, మరి క్రైస్తు క్రీస్తుని కలిగిన వారు క్రైస్తవులు ఒకవైపుగా ఉన్నట్లుగా నేటి దినాల్లో చూస్తున్నాం. అందుకే ఎఫెసీ పత్రికలో అపోస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రికలో ఐదో అధ్యాయము ఐదో వచనంలో పదైదో వచనంలో ఒక మాట అంటాడు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనవచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అన్నాడు. మరి అనగా సమయాన్ని దేవుని కొరకు సద్వినియోగించుకున్నటువంటి అనుభవానికి నేటి క్రైస్తవత్వము మరి దూరమైందేమో ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. గమనించండి ప్రియబిడ్డలారా. ఇక నాలుగో విషయం మనం గమనించినట్లయితే ప్రియబిడ్డలారా గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక ఇందాక చదువుకున్న కా మరి వాక్య భాగం ఏంటంటే, మరి కాలము నెరిగి నిద్ర మెలకు వేల మేల్కొను వేళ అయినదని తెలుసుకొనుడి. కాలము వెరిగి నేటి దిన అనేక మంది దైవజనులు మరి దేవుని సన్నిధికి చేరుతూ ఉన్నారు. మంచి జ్ఞానవంతులే, మంచి తెలివివంతులే. అనేక మందిని వారి జీవితాలు సరైన పద్ధతిలో కట్టుకోవడానికి ఆ వారు చేసినటువంటి ఆ యొక్క ప్రసంగాలు కావచ్చు, వారు బోధించినటువంటి బోధలు కావచ్చు, వారు నేర్పినటువంటి పాఠాలు కావచ్చు, నేటి దినాన అనేకులకు చెవిన పట్టక మరి విచ్చలవిడిగా తిరిగేటువంటి అనుభవానికి చాలామంది వెళ్తున్నారు క్రైస్తవులు కూడా. అంటే కాలము ఎరగనటువంటి పరిస్థితి నేటి దినాన క్రైస్తవత్వంలో కూడా ఊపందుకుంది ప్రియబిడ్డలారా. గమనించండి, కాలము అతి సమీపము ఉన్నదని, కాలము నెరిగి నిద్ర మేల్కొను వేళ అయినదని తెలుసుకునండి. ఈ మాటను జాగ్రత్తగా ఆలోచిస్తే కాలాన్ని గురించి తెలుసుకోమంటున్నాడు. కాలము మరి చాలా విలువైనది. కాలము ఇక్కడ ప్రకృతిలో ఉన్న కాలాలు కాదు, కానీ చెప్పబడుతున్న కాలము మనకి ఇవ్వబడిన జీవిత కాలము.
నీ నా జీవితకాలం ఎంతకాలం అని అంటే దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలము గతములో మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బతికితే ఆ కాలాన్ని బట్టి మరి దేవుడు తిరిగి మనకిచ్చినటువంటి ఆయుష్కాలము డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు, అది కూడా ఆయుష్కాలమే అన్నాడు దేవుడు. కాబట్టి ఈ సమయంలో మనము జీవిస్తున్న కాలము, ఈ జీవితకాలాన్ని గురించి లేఖనాలు పరిశీలిస్తే విలువైన సమాచారం మనకు తెలుస్తుంది. ప్రసంగి రాస్తాడు సొలొమోను, ప్రసంగి అయినటువంటి సొలొమోను రాస్తాడు ఏమనంటే ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో నాకు కనబడనిది కనబడనిది ఏదనగా అన్నాడు. నాకు కనబడనిది నాకు కనబడినది ఏదనగా దేవుడు తనకు నియమించిన ఆయుష్కాలము దినములన్నీ అని అన్నాడు. నాకు కనబడినది ఏదనగా దేవుడు తనకు నియమించిన కా ఆయుష్కాలము దినములన్నీ అని అన్నాడు. ఆ రీతిగా ఎనిమిదవ అధ్యాయం పదవ వచనంలో బ్రతికి కష్టపడినది దేవుడు వారికి నియమించిన కాలమంతయు అన్నాడు. పై రెండు వచనాలు గమనిస్తే ప్రియబిడ్డలారా, ప్రతి మనిషికి దేవుడు ముందుగా కాలాన్ని మరి నియమించినట్లు తర్వాతే భూమి మీదికి పంపుతున్నాడని అర్థమవుతుంది. ఆలోచించమని మనవి చేస్తున్నాను. దేవుని యందు ప్రియబిడ్డలారా, కాలము చాలా విలువైనది, దినములు చెడ్డవి. ఇక ఐదో విషయం మనము మరి తెలుసుకున్నట్లయితే ప్రియబిడ్డలారా, ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలాన్ని అనగా ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై ఏళ్ళు ఆయుష్ కాలం కాలాన్ని నియమించాడు. ఈ నియామకం ఎప్పుడు జరిగిందంటే ఆ అని ఆలోచిస్తే కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము పదహారు వచనం నుండి ఆయన భక్తుడైన దావీదు అంటున్నాడు, నేను పిండమునై ఉండగా అన్నాడు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైన కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. అనగా తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే పిండముగా ఉన్నప్పుడే ఏ రోజు భూమి మీదకి రావాలో, ఏ రోజు భూమి నుండి తిరిగి వెళ్ళిపోవాలో ముందుగానే ముహూర్తాన్ని నిర్ణయించింది మా మరి మనల్ని ఆ రీతిగా పంపాడు భూమి మీదకి. ఈ సత్యాన్ని ఎరగనటువంటి ఈ లోకము మరి ఎక్కడికి వెళ్తుందంటే ప్రియబిడ్డలారా గమనించండి, శరీరాశ, నేత్రాశ, జీవపు డబ్బు వైపు పరుగులు తీస్తూ దేవుని కాలాన్ని యోచించలేనటువంటి పరిస్థితి దినాల్లో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో రాజ్యము మీదికి రాజ్యము, జనం మీదికి జనము, అక్కడక్కడ భూకంపాలు, యుద్ధ సమాచారాలు వింటూనే ఉంటున్నాం. ఈనాటికి ఇంకా మరి మరి స్టాప్ కానటువంటి యుద్ధాలు మనము పేపర్లలో, న్యూస్లలో, మీడియాలో చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం.
నీ నా జీవితంలో ఆయన రాకడ కొరకు ఎదురు చూసేవారంగా ఉంటున్నామా? ఆయన రక ఆయన రాకడలో ఎత్తబడే సంఘంలో నీవు నేను ఉంటున్నామా? సత్యవాక్యమును నేర్చుకునేటువంటి అనుభవానికి నీవు నేను వస్తున్నామా? ఒకంత ఆలోచించమని ప్రభు పేట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. దేవుని ప్రియ బిడ్డలారా, ఇక ఆరో ఒక విషయం ఆరో విషయం మనం గమనించినట్టయితే, ఒక ఉదాహరణ చూస్తే, మందుల షాప్లో ఒక టానిక్ బాటిల్ చూస్తే ప్రియ బిడ్డలారా, వారి మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, తయారు చేసిన విధానము, ఎక్స్పైరీ డేటు, ఉపయోగం లేని దినము అని రెండు రకాలు ఉంటాయి. రెండు కనిపిస్తాయి. ఈ రెండు ఒకేసారి ముద్రించబడతాయి. అలాగే మనిషి విషయంలో కూడా దేవుడు ముందుగా రెండిటిని, పుట్టుకను చావును ఒకేసారి మనకు నిర్ణయించి భూమి మీదికి పంపించాడనే సంగతిని ఈ దినాన నీవు నేను తెలుసుకోవాలి. లేఖన భాగాలు అదే చెప్తున్నాయి. దినములు ముందుగానే నిర్ణయించబడ్డాయి. దావీదు ద్వారా రాయించాడు నూట ముప్పై తొమ్మిదో అధ్యాయంలో. ఇక ఏడో విషయం మనము ఆలోచిస్తే, కాలం గతించుతున్నది అనేటువంటి సత్యాన్ని చూసినప్పుడు అసలు ఈ కాలాన్ని మనకు దేవుడు ఎందుకు ఇచ్చాడు అనేది ఒక ప్రశ్న. కాలాన్ని నిర్ణయించేటప్పుడు దేనిని పరిగణలోకి తీసుకో తీసుకున్నాడో మనకు అర్థం కావాలి. ఈ రెండు మనకు తెలిస్తే కాలాన్ని గురించి తెలుసుకున్న వారం అవుతాం. యోబు భక్తుడైనటువంటి యోబును మనము పరిశీలిస్తే ఊజ దేశంలో అంత గొప్ప దైవజనుడు, లేదా అంత యథార్థవదుడు, అంత మరి దేవుని ఎడల మరి ఆసక్తి ఆశ కలిగిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు యోబు గురించి మనం చూసినప్పుడు ప్రియ బిడ్డలారా, భూమి మీద నరుల కాలం యుద్ధ కాలం కాదా అన్నాడు. భూమి మీద నరుల కాలం యుద్ధకాలం కాదా అన్నాడు. వారి దినములు కూలి పరి కూలి దినములు వంటివి కావా అన్నాడు. ప్రస్తుతం నరుల కాలమైతే యుద్ధాన్ని గుర్తు చేస్తోంది. కనీస అవసరాల కొరకు కూడా మనుషులు చేసే పోరాటాలు యుద్ధాన్ని తలపిస్తున్నాయన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిదానికి పోట్లాడుకునే సంస్కృతి ఈ ఈ రోజు ప్రపంచంలో కనబడుతుంది. ఆలోచిస్తారా ప్రియ దేవుని బిడ్డలారా? ఇక దినాల గురించి కూలివాని దినాలలో పోల్చడం జరిగింది. మన మనకి ఇవ్వబడిన ఆయుష్కాలాన్ని గురించి కూలివాని దినములతో దేవుడు ఎందుకు పోల్చాడు? ఆలోచిస్తారా? గమనించండి ప్రియ బిడ్డలారా, పోల్చాడు. కూలివాని దినములను గూర్చి ఆలోచిస్తే మన దినాలు మనకు అర్థమవుతాయి.
అందుకే భక్తుడైన యోబు గ్రంథంలో పద్నాలుగో అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం చూసినట్లయితే, కూలివారి వారి వలె తమకు నియమింపబడే పని దినములు ముగించు వరకు అని అన్నాడు. ఈ పోలిక మనుషులందరి గురించి వ్రాయబడిందే కానీ కూలీ పని చేసుకునే వారి గురించి అని అనుకోకూడదు. ప్రతి మనిషికి ఇది తెలిసి ఉండాలి. కూలివాని కాలము పని రెండు రెండు ఎంత ముఖ్యమో మనకు కూడా దేవుడిచ్చే జీవితకాలము ఈ కాలంలో చేయవలసిన పని కూడా అంతే ముఖ్యం. ఆలోచించండి. నీ ముందుంచబడినటువంటి పరుగు పందెంలో నీ గమ్యము, నీ యొక్క గమనం ఎక్కడున్నదే ఆలోచించమని, కాలము గతించుతున్న సత్యాన్ని ఎరగమని ప్రభువు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ కోణంలో పైవన్నీ పరిశీలిస్తే దేవుడు ఆయుష్కాలాన్ని పనిని బట్టి నిర్ణయించాడు. ఆ మాట మనం ఎఫెసీ పత్రికలో రెండో అధ్యాయం పదో వచనంలో చూస్తాం. ఇక ఎనిమిదో అంశాన్ని మనం గమనించినట్లయితే, కాలము యొక్క విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, మన ఆయుష్ దేవుని చేతిలో ఉంది. ఆరోగ్యంగా ఉండటం మన చేతుల్లో ఉంది. వ్యాయామాలు, ఆహార పదార్థాలు ఆయుష్ కాలమును పెంచలేవు ప్రియబిడ్డలారా. యోబు భక్తుడు ముందుగానే రాయించాడు. పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో మనం గమనిస్తే కూలివాని దినములు అనే మాట మనకు కనబడుతుంది. కూలివాని దినములు ఎలా ఉంటాయో ఆలోచిద్దాం. కూలివాడు కుటుంబమును పోషించాలంటే ప్రతిదినం పని చేయాలి, చేయక తప్పదు. పని వల్ల వచ్చే డబ్బుతోనే తన కుటుంబం ఆర్థిక సమస్యలు తీర్చుకోవాలనే పనికి వెళ్ళిన కూలివాడు ఉదయం నుండి సాయంకాలం వరకు కష్టపడి పనిచేసి డబ్బు వచ్చిన డబ్బుతో సంతోషంగా ఇంటికి వెళ్తాడు. ఇటువంటి కూలివాని దినాలలో దేవుడు మన ఆయుష్కాలాన్ని ఎందుకు పోల్చాడో ఇప్పుడు మరింత జాగ్రత్తగా ఆలోచిద్దాం ప్రియబిడ్డలారా. కూలివానికి సమస్యలు ఉన్నట్టే భూమి మీద ఉన్న ప్రతి మనిషికి భయంకరమైన సమస్య ఉంది. అదే మనిషి మరణించిన తర్వాత వెళ్ళబోయే నరక సమస్య. మరి దీన్ని మనిషి పరిష్కరించుకోవాలనుకుంటున్నాడా? ఆలోచించండి. దేవుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, పాతాళాన్ని గూర్చి కొన్ని మాటలు చూస్తే ఒక భయంకరమైన పరిస్థితి మనము గమనించగలుగుతాం. పాతాళాన్ని గురించి కొన్ని మాటలు చూస్తే యెషయా గ్రంథంలో ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో అంచేతనే అని అన్నాడు. ప్రవక్తతో మాట్లాడుతున్న దేవుడు ఏమంటున్నాడు? అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితంగా తన నోరు తెరుచుచున్నది. వారిలో మనుష్యులను, సామాన్యులను, ఘోష చేయువారును, హర్షించువారును పడిపోదురని వ్రాయబడి ఉంది.
అదే కీర్తన గ్రంథం మరి తొంభై తొమ్మిదవ వచనం పదిహేడు వచనం చూస్తే, దుష్టులను దేవుణ్ణి మార్చ్ జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై వచనంలో పాతాళమునకు అగాధ కూపమునకు తృప్తి కానేరదు. ఇలా పై వచనాలన్నీ పాతాళానికి మనిషిని మింగేయాలన్న ఆశ కనబడుతున్నది. ఆలోచిస్తారా? మరి భూమి మీద ఉన్న మనిషికి తప్పించుకోవాలని ఆశ ఉండ ఉంద ఉండదంటారా? ఉంటుంది. కూలివాడు ఎలాగైతే తన మనుషులను సమస్యలను తీర్చుకుంటాడో, ఆలోచించుకుని పనికి వెళ్ళాలని ఎలా నిర్ణయించుకుంటాడో, ప్రతి మనిషి కూడా అలాగే క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించిన తర్వాత దేవుని పనిలో ఉండటం చాలా అవసరం. దేవుని పని ద్వారానే నువ్వు పాతాళాన్ని తప్పించుకోగలవు. ప్రతి మనిషికి ఒక కాలం ఉంటుంది. ఆ కాలంలోనే నువ్వు దేవుని పని చేయాల్సి ఉంటుంది. అదే నిర్ణయ కాలము. దేవుడు నీకు నాకు ఇచ్చేటువంటి ఆ కాలాన్ని వృధా చేయొద్దని, దినములు చెడ్డవి గనుక సమయము పోనీయక ఆయన కొరకు నీవు నేను జీవించాలని దేవుడు ఆశిస్తుండగా, మరి ఇంకా ఎందుకు నీ మనస్సు నీ హృదయము అపవాది చెంత ఉంచి దేవునికి దూరం అవుతావు? ఆలోచించి ప్రియబిడ్డలారా, ఆ కాలంలోనే నువ్వు దేవుని పని చేయాల్సి ఉంటుంది. అంటే భూమి మీద ఉంటున్న మనమందరము దేవుని పని కొరకు వచ్చిన వారమని మర్చిపోకూడదు. నీకు నాకు ఆయన ఇచ్చినటువంటి ఒక పని పని ఏంటంటే ఆయన సువార్తను ప్రకటించడమే. నీవు నేను పొందినటువంటి మేలులన్నిటినీ, అద్భుతాశ్చర్యకార్యములన్నింటినీ సాక్షార్థంగా అనేకులను మార్పు లేనటువంటి వారిని, రక్షణ లేనటువంటి వారిని, పాపక్షమాపణ లేని వారిని, మరి దేవుని సన్నిధికి రాని వారిని నీవు నేను తీసుకురావాల్సిన వారుగా ఉంటున్నాను. ఆలోచిస్తారా? ఈరోజు చాలామంది ఈ సంగతి మర్చి ఆఫీసర్లు అనుకుంటారు, ఇంజనీర్లు అనుకుంటూ ఉంటారు, డాక్టర్లు అనుకుంటూ ఉంటారు, తమ హోదాను చూసుకుంటుంటున్నారు. డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, ధనవంతుడైనా, పేదవాడైనా, ప్రధానమంత్రి అయినా, ఎవరైనా దేవుడు తన పని కొరకు పంపిన కూలివాని మర్చిపోకూడదు. దేవుడిచ్చిన విలువైన కాలాన్ని భూమి మీద బ్రతకడానికి మనిషి వెచ్చిస్తే కాలం కరిగిపోయి పని మిగులుతుంది. పని పూర్తి చేస్తేనే డబ్బులు వస్తాయి, కానీ పని మిగిలి మిగిలిపోతే రాదు. గమనిస్తారా? దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఈ లోకంలో పనిని ఆయన కొరకు కాలాన్ని వెచ్చించేటువంటి ఆయన కుమారుడిగా కుమారుడిగా కుమార్తెగా నీవు నేను ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే అలాగే మన పనిని మెచ్చి ఇచ్చేది పరలోక జీవితం, పరలోకపు జీవితం. లూకా సువార్త పదో అధ్యాయం ఏడవ వచనంలో పనివాడు జీతమునకు పాత్రుడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై వచనంలో తండ్రి చిత్త ప్రకారం చేయువాడే. గమనించండి, తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ఎక్కడికి ప్రవేశిస్తాడు అని అంటే పరలోకానికి. ప్రతి మనిషి కోరుకున్నటువంటి ఆ స్థలం నీవు నేను పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో గమనిస్తే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నేను మహిమపరిచితిని అని అన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తండ్రి, నీవు నాకు ఇచ్చిన పనిని శక్తి వంచన లేకుండా ప్రభువా నీకు నీ పని నేను చేశాను. అటువంటి పని చేయడానికి నీవు నిన్ను నన్ను ఈ దినాన పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, నిలబెట్టుకున్నాడు, ఆయుష్కాలం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, సమస్తం ఇచ్చాడు. మరి ఆయనకు నీవు నేను ఏమిస్తున్నావు? ఆయన సన్నిధిలో ఆయన ఇచ్చిన కాలాన్ని ఆయన కొరకు పనిచేటుకు ఆయన పని గంటలు ఆయనకి ఇస్తున్నామా? లేక మన స్వార్థ బుద్ధితో మన మన కోసము ఉపయోగించుకుంటున్నామా? గమనించమని ప్రభుపేట మిమ్మల్ని కోరుతూ నేను దేవుని ప్రేమిటి వాళ్ళరా, నిన్ను నరకానికి వెళ్ళనివ్వకుండా కాపాడేది నీవు దేవుని కొరకు చేసే పని. కాలాన్ని ఎరిగి నిద్ర మేల్కోవాలని పౌలు గారు రాస్తున్న మాట పరమార్థం ఆలోచిస్తే జీవితకాలాన్ని దేవుని పనిలో పెట్టి ఇప్పటి వరకు వ్యర్థమైన కార్యక్రమాల్లో కాలాన్ని వెచ్చించిన మనం ఇక ముందు దేవుని కొరకు సాగాలి. నిద్రలో ఉన్న వ్యక్తికి బయట జరుగుతున్నది ఎలా తెలియదో అలాగే లోక సంబంధమైన వ్యాపకాలలో ఉన్నవాడికి కూడా బ్రతుకు విలువ తెలియదు. ఈ సత్యాన్ని నీవు నేను ఎరిగి జీవించాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆశిస్తూ ఉన్నారు. కాలం విలువ తెలుసుకొని నా వారిని ఆలోచిద్దాం. ఒకసారి గమనించండి ప్రభువులారా.
కాలము నెరిగి నిద్ర మేల్కొని మిగిలిన కాలాన్ని ఇశ్రాయేలు రక్షించుట కొరకు ధారపోశాడు హెబ్రీయుడైనటువంటి మోషే. హెబ్రీ పత్రికలో చూస్తాం మనం పదకొండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, మోషే పెద్దవాడైనప్పుడు మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు దానము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. అలాగా దావీదు తన తరం వారికి సేవ చేయటానికి తన జీవిత కాలాన్ని అంకితం ఇచ్చాడు. నీవు నేను ఈ దినాన మన కాలాన్ని ఎవరికి అంకితం చేస్తున్నాం? మోషే వలె ఆయన కొరకు పనిముట్టుగా పనిపాత్రగా ఉంటున్నామా? ఆలోచిస్తారా? దేవుని యందు ప్రేమేంటి వల్లరా, దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాన్ని, ఆయన సంకల్పాన్ని, ఆయన ఆశాశక్తిని నీవు నేను ఆయన కొరకు పనిచేసే పనిపాత్రలుగా ఉంటే సంతోషించడానికి ఆయన సమర్థుడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అపొస్తలుల కార్యంలో మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించెననే మాట. అలాగే పేతురు క్రీస్తుతో కష్టపడి చివరి దశలో కూడా ఇంకా దేవుని సంగతులను జ్ఞాపం చేయాలనే కోరిక కలిగి ఉన్నాడు. నీకు నాకున్న కోరిక ఏంటి? ఈ లోకంలో అనేక విషయాల గుండా లోకాశ నేత్రాశ జీవుడము కల్లా మన హృదయ వాంఛలు వెళ్తున్నాయా? మన మనసు ఆ రీతిగా పరిగెత్తుతుందా? అయితే ఈ దినాన దేవుడు కోరుకుంటున్నాడు, నా కొరకు నువ్వేం చేస్తావని. దేవుని కొరకు చేయాలన్న తపన మనలో ఉండాలి. మీ పని మీకు నరకాన్ని ఇస్తే దేవుని పని మిమ్మల్ని పరలోకానికి చేరుస్తుంది. ఎప్పటికైనా నిద్ర మేల్కొని కూలివాని వలె దేవుని కొరకు కష్టపడదాం. లోక సంబంధమైన నిద్ర మత్తు అనగా చదువులు, వ్యాపారాలు, విందులు, వినోదాలు, హోదాలు, పదవులు, కాల కాలక్షేపాలు, సినిమాలు ఇవన్నీ మానుకుంటామా? వాటికి దూరంగా ఉంటామా? విహారయాత్రలన్నీ మాని క్రీస్తు కొరకు మేలుకో, దేవుని పని కోరుకో, పరలోకం చేరుకో. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తన కృపలో భద్రపరిచి కాచి ఆయన కొరకు పనిపాత్రలుగా చేయనట్లు కృప దయచేయనుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఎంత గొప్ప దేవుడు నా ప్రభా, నా తండ్రి. ఇది నాన్న నీ పని నిమిత్తమై మేము నా తండ్రి బ్రతకాలని, నీ పని నిమిత్తమై జీవించాలని కాలము నెరిగి నిద్ర మేలుకోవాలని, ఈ కాలము అతి సమీపమై ఉన్నదని, మీ రాకడ అతి సమీపమై ఉన్నదని ఎరిగిన వారమై నీ కొరకు జీవించు వారముగా, నీ కొరకు పనిచేసే వారముగా అటువంటి కృప పరిశుద్ధాత్మదేవ నాకును మాకును దయచేస్తురమని, మాట్లాడిన మాటలు ప్రతి మాటనైనా వృధా పోనీయక అవును తండ్రి ప్రభా, మరి నీరు కట్టి ఫలింపచేసి ముప్పదంతలుగా, నలభదంతలుగా, ఆరు అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మా జీవితాలను నీ కొరకు సరి చేసుకునే భాగ్యం మాకు దయచేస్తురామని ఇచ్చిన కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి, గడియని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, అల్పునైన నన్ను, అయోగ్యనైన నన్ను ఈ రీతిగా నీ సన్నిధిని నిలబెట్టుకుని మాట్లాడుకుని నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి నీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త మహిమ ప్రియ ప్రభావాన్ని నీకు ఆరోపిస్తూ నా ప్రభును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు పరిశుద్ధ నామములోని ఈ ప్రార్థన సమర్పించుకుంటున్న పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనతోను సకల పరిశుద్ధులతోను ఈ లోకముతోను కాలము నెరిగి నిద్ర మేలుకునేటువంటి అనుభవానికి అందరూ వచ్చినట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.